చెప్పాలంటే ఏం చేయాలి? ఈరోజు ఆదివారం కాబట్టి ఓకే, ఆ రేపైనా వెళ్ళాలి అంటే ఈ పరిస్థితి కొంచెం కంటిన్యూ అయితే ఏం చేయాలి? ప్రత్యేక పడవలే కావాలి. మొన్న చెన్నై ఐఐటి వాళ్ళు రాజధానిలో అమరావతిలో ఉన్న బిల్డింగ్లను పరిశీలించకపోయినప్పుడు ఎట్లా పోయారు? లైఫ్ జాకెట్ వేసుకుని ప్రత్యేక బోట్లలో పోలే. మరి ఇదే అదే అంటున్నా సీరియస్గా. హైకోర్టు లోపలికి వెళ్ళి నీళ్లు పైనుంచి వరదలు వస్తున్నాయండి, పెచ్చులు ఊడిపడి సీలింగ్ మొత్తం పోయింది. ఇదేమి ఫస్ట్ టైం కూడా కాదు, ఇంతకు ముందు కూడా అదే పరిస్థితి, ఇంతకు ముందు కూడా అదే పరిస్థితి. ఆశ్చర్యం ఏంటి అంటే ఏడు ఎనిమిది సంవత్సరాల కిందటే నూట డెబ్బై కోట్లు పెట్టి తాత్కాలిక హైకోర్టు అని దీన్ని కట్టారు. నూట డెబ్బై కోట్లు పెట్టి ఏడు ఎనిమిది సంవత్సరాల కిందటే నూట డెబ్బై కోట్లు పెట్టి దీన్ని కడితే దాని పరిస్థితి ఇట్లుంది. ఏడు ఎనిమిది సంవత్సరాల తర్వాత మొన్నటికి మొన్న రిషికొండ అని చెప్పి వీళ్ళ లెక్కల్లోనే నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి రిషికొండలో అంత అద్భుతమైన కడితే దాని మీద పడి ఏడుస్తారు. అంటే వీళ్ళ అంటే ఆ ప్రభుత్వంలో ఆ కాంట్రాక్టర్ లాగా, లేకుంటే ఆ ప్రభుత్వంలో ఎవరో దీన్ని అంతా దోచేసి ఏదో కడితే మమ్మ పెడితే మమ్మ అని చెప్పి అట్లా వదిలేయకుండా దీన్ని చాలా పగడ్బందీగా కట్టారు. సో ప్రతిసారి కూడా ఆ సచిక తాత్కాలిక సచివాలయం రిషికొండ, హై తాత్కాలిక హైకోర్టు రిషికొండ, ఈ రెండు కంపారిజన్ వచ్చి మా పరువు పోతుంది కదా అని చెప్పి దుగ్ధ అనుకుంటారు రిషికొండను విమర్శించే, మా పరువు పోతుంది అని చెప్పి ఆ దుగ్ధతో విమర్శిస్తారు. నీ పాసుగల లోపలికి నీళ్ళు వచ్చేస్తే ఫైల్స్ టేబుల్ మీద కుర్చీలు పెట్టి కుర్చీల మీద పెట్టి పెట్టారు. అంత దారుణమైన పరిస్థితి ఉంది. నిజంగానే జడ్జీలు వెళ్ళాలంటే ప్రత్యేక బోట్లే కావాలి, బోట్లలో కూర్చోవాలి అక్కడే. అంటే బోట్లలో మనకు తెలుసు తాళ్ళతో కట్టేస్తారు బోట్లను. సో జడ్జీలు వాటికి పోతే తాళ్ళతో కట్టేయాలి బోట్లు, కూర్చోవాలి. ఇంకా ఆ కేసు ఆ ఇరువైపు న్యాయవాదులు కనుక బోట్లలో తీసుకెళ్ళి వాళ్ళని కట్టేయాలి. కట్టేసి ఇంకా జడ్జిమెంట్లు ఇవ్వాలి, కేసులు విచారించాలి. అంత దారుణంగా అది కట్టి పెట్టారు. అక్కడ పరిస్థితి, ఆ పరిధిలో పరిస్థితి సముద్రాన్ని తలపిస్తుంటే ఆ హైకోర్టు లోపల పరిస్థితి కుంటలు కుంటలు తలపిస్తూ ఉన్నాయి. మళ్ళీ వేరే వాళ్ళని విమర్శించాలంటే ఈ బుగ్గలు సొట్టబడేంత వరకు మూత తిప్పుతూనే ఉంటారు. బా ఏం అద్భుతాలయ్యా స్వామి నిజంగా కొందరైతే.